పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. చంద్రబాబుతో పరిగెత్తలేకపోతున్న నేతలు, బాబు స్పీడ్ను అందుకోలేకపోతున్న కూటమి, పవన్ లోకేష్ తప్ప మిగతా అందరూ మంత్రులు ఇంచుమించునా అంతేనట. చంద్రబాబుతో పాటు పరుగులు పెట్టాల్సిందే. ఇలాగైతే కష్టమేనని స్పష్టమైన సంకేతాలు. సాధారణంగానే చంద్రబాబు చాలా స్పీడ్ ఉన్న నాయకుడు. పొలిటికల్గా ఆయన చేసే ఎత్తులు కానీ, ప్రజాక్షేత్రంలో ఆయన వేసే అడుగులు కానీ చాలా స్పీడ్గా ఉంటాయని ఆయన అనుయాయులతో పాటు చాలామంది చెప్తుంటారు. అంతెందుకు, జనం కూడా ఆయన స్పీడ్ విషయంలో చాలా మంచి మార్కులు వేస్తారు. చంద్రబాబు నాయుడు ఒక పని పట్టుకుంటే దాన్ని తొందరగా వదలరు. అలాగే ఏపీ సీఎంగా ఆయన ట్రాక్ రికార్డు మొత్తం చూస్తే చాలా వరకు ప్రజల్లో ఉంటూ అధికారులను ఇతరులను పరుగులు పెట్టించి పనులు చేయించి పాలన నడిపించడంలో ఆయన ముందుగా నెంబర్ వన్గానే ఉంటారు. సో చంద్రబాబు విషయంలో, ఆయన వర్క్ విషయంలో, డెడికేషన్ విషయంలో ఎలాంటి సందేహం లేదు. అయితే చంద్రబాబు ఈసారి అధికారంలో సింగిల్గా మాత్రమే రాలేదు, కూటమి పార్టీలతో ఆయన అధికారంలోకి వచ్చారు. ఈ క్రమంలో సీఎంగా ఆయన ఉన్నప్పటికీ మిగతా నేతలందరూ కూడా చంద్రబాబు స్పీడ్ను అందుకోలేకపోతున్నారని పార్టీలోనూ అటు ప్రజల్లోనే టాక్ కనిపిస్తుంది. ముఖ్యంగా ఆయన కేబినెట్ మంత్రులే చాలా మంది మందకొడిగా నెమ్మదిగా పనిచేస్తున్నారని సీఎంకి సమాచారం అందింది. కొంతమంది అయితే లెగ్ వర్క్ అస్సలు చేయట్లేదని ఇప్పటికీ చంద్రబాబుకు రిపోర్ట్ కూడా వెళ్ళింది. ఈ క్రమంలో ఆయన మంత్రుల్ని చాలా మందుల్ని ఇప్పటికే సీరియస్ వార్నింగ్లు అయితే ఇచ్చారు. ఈ వార్నింగ్ ఎంతవరకు పనిచేస్తుందేమో తెలియదు, కానీ కూటమి నేతలు మాత్రం ఇప్పటికీ కొంతమంది ఇంకా మందకొడిగానే ఉన్నారట. కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాత్రమే యాక్టివ్గా ఉంటే సరిపోదు. మంత్రివర్గంలోని అందరు సభ్యులు సమిష్టిగా అడుగులు వేస్తేనే కూటమి ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో గట్టెక్కుతుంది. వన్ మ్యాన్ షో ఇప్పుడు పనికిరాదు. గత ప్రభుత్వంలో జరిగిన లోటుపాట్లు ఈ ప్రభుత్వంలో కంటిన్యూ అవుతున్నాయి. చంద్రబాబు నాయుడు ఏ జిల్లాకు వెళ్ళినా అక్కడ పార్టీ నేతలు కార్యకర్తలతో మాత్రం ఖచ్చితంగా సమావేశమవుతున్నారు. కానీ మంత్రులకు మాత్రం తీరికలేదు. రిబ్బన్ కట్ చేసి జిల్లాల నుంచి వెనుదిరిగి వెళ్తున్నారు. దీంతో చంద్రబాబు మంత్రుల విషయంలో గత కొన్ని నెలలుగా చేస్తున్న హెచ్చరికలు కూడా పనిచేయడం లేదనేది తెలుగుదేశం పార్టీలో వినిపిస్తున్న టాక్. పవన్ వచ్చే ఎన్నికల్లో నియోజకవర్గాన్ని మారుస్తున్నారా? టీడీపీ నేతల మధ్య గ్రూప్ వార్, అనేక జిల్లాల్లో టీడీపీ నేతల మధ్య వైరం తారాస్థాయికి చేరుకుంది. ఒకరంటే ఒకరికి పడడం లేదు. ఎమ్మెల్యేలు కూడా ముఖ్య నేతలను కార్యకర్తలను కలుపుకొని వెళ్లడం లేదు. ఇసుక, మద్యం వంటి వ్యాపారంలో కొందరు ఎమ్మెల్యేలు ఉండి పార్టీ నేతలను కార్యకర్తలను పట్టించుకోవడం లేదు. ఈ విషయంపై పార్టీ కేంద్ర నాయకత్వానికి అనేక ఫిర్యాదులు అందుతున్నాయి. అనేక చోట్ల గ్రూపులుగా విడిపోయి పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాలు కూడా వేర్వేరుగా జరుపుకుంటున్నారు. ఈ విషయం మంత్రుల దృష్టికి వచ్చినా పట్టించుకోవడం లేదు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు కానీ ఆ జిల్లాకు చెందిన మంత్రులు కానీ తమకెందుకు వచ్చింది అన్న ధోరణిలో ఉన్నారు. మరొక వైపు కూటమి నేతల మధ్య కూడా సయోధ్య లేదు. అనేక జిల్లాలో విడివిడిగానే పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఎవరి జెండా వారిదే, ఎవరి ఎజెండా వారిదే. ఈ విషయంలోనూ మంత్రులు పట్టించుకోవడం లేదు. చంద్రబాబు పార్టీ అధినేతగా చిన్న చిన్న విషయాలను సర్దుబాటు చేసే సమయం ఉండదు. వాటిని మంత్రులు దగ్గరుండి సమయం వెచ్చించి కూర్చుని మనసు పెట్టి పనిచేస్తే చాలా వరకు విభేదాలు సమసిపోతాయి. చిన్న చిన్న సమస్యలైనా వాటిని పరిష్కరించేవారు లేక మరి తీవ్రమైన గ్యాప్ పెరిగి పార్టీకి నష్టం చేకూర్చే విధంగా తయారవుతున్నాయి. ఈ ప్రభావం వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. మంత్రులకు ఫ్రీ హ్యాండ్ లేదా అంటే దానికి పార్టీ నాయకత్వం నుంచి ఒకటే సమాధానం వస్తుంది. అసలు సమస్యపై దృష్టి పెడితే కదా అది తీవ్రమైందా లేదా చిన్న సమస్య అని తెలిసేదని సీనియర్ నేత ఒకరు వ్యాఖ్యానించారు.
అసలు ప్రయత్నించకపోవడమే ఈ పరిస్థితికి కారణమంటున్నారు. గతంలోనూ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గాల్లో పార్టీ నేతల మధ్య నెలకొన్న విభేదాలే మొన్నటి ఎన్నికల్లో ఆ పార్టీ కొంపముంచాయి. ఇప్పుడు అదే పరిస్థితి టీడీపీలోనూ ఉంది. అందుకే ఈరోజు మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు ఈ విషయంలో మంత్రులకు క్లాస్ పీకే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏదైనా పెద్ద సమస్య ఉంటే తన వద్దకు తేవాలని, చిన్న సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించాలని చెప్తున్నారు. మంత్రులు చెవికి ఎక్కించుకోవడం లేదు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.